Hello guys, welcome back to Maguva collections. ఇక్కడ ఫ్లవర్ లాంటి పెండెంట్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి స్క్వేర్ షేప్ ఉన్న కుందన్స్ తీసుకొని ఇక్కడ గ్యాప్ ఉంది కదా, గ్యాప్ మొత్తం ఫిల్ చేసుకుంటూ వస్తున్నాను. గ్యాప్ మొత్తం ఇలా ఫిల్ చేసుకుంటూ సెట్ చేసుకుంటూ వస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి రౌండ్ కుందన్స్ తీసుకున్నాను. రౌండ్ కుందన్స్ 2 2 కుందన్స్ ఇక్కడ గ్యాప్లో సెట్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం సెట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మొత్తం షేప్ చేసేసుకుంటున్నాను. ఎక్స్ట్రాస్ ఏవైతున్నాయో ఇవి మొత్తం కట్ చేసుకుంటున్నాను. మంచిగా ట్రిమ్ చేసుకున్నాను. ఇక్కడ ఎక్స్ట్రాస్ ఏవైతున్నాయో అవి నీట్గా కట్ చేసుకున్న తర్వాత దారమును నిడిలు తీసుకున్నాను. ఇక్కడ సిల్వర్ కలర్ పూసలు తీసుకొని ఎక్కించుకుంటున్నాను. వన్ బై వన్ ఇలా నీట్గా ఎక్కించుకున్న తర్వాత నెక్స్ట్ చైన్ అటాచ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి హుక్స్ అటాచ్ చేసేసుకున్నాను. ఫైనల్ లుక్ ఇదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఈ పాపడి పిల్ల ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి తప్పకుండా. ఈ క్యూట్ పాపడి పిల్ల చిన్న పిల్లలకి పెడితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఎలాంటి టైప్ వీడియో కావాలో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేద్దాం.